మొత్తం మీరు ఇచ్చిన హామీలలో మేము అడిగింది ఎంతండి? ఆరుట్లో పదమూడు గ్యారంటీలు అడిగినాము, నాలుగు వందల పదిహేడు గ్యారంటీలు మీరు ఇచ్చారు. గ్యారంటీలు అంటే మేనిఫెస్టోలో నాలుగు వందల పదిహేడు అన్నప్పుడు మేము ఇప్పుడు అనొద్దా ఇది బోగస్ ప్రభుత్వం అనొద్దా?
అవును అవును హామీ హామీలు
బోగస్ ప్రభుత్వం ఎందుకు అనకూడదు? మీరు ఈ పదమూడు అయితే ఫస్ట్ మోస్ట్ కదా, ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. మీరు పదమూడులో ఫస్ట్ సంతకం పెడితే పంచాయతీ ఎందుకు తెలంగాణలో? అరే బ్రహ్మాండంగా జరుగుతుంది పోయి మ్యాండేట్ ఇచ్చింది ప్రజలు, చూసు చూసుకుంటూ వెళ్దామనే ఆలోచన ప్రతిపక్షాలకు ఉంటుంది. కానీ మీరు చేయకుండా ఎందుకు చేయలేదని అడిగినంత మాత్రాన్ని చేస్తున్నప్పుడు వందకు వంద శాతం ఈరోజు ప్రజల మనసులలో ఈరోజు బోగస్ ప్రభుత్వంగా ముద్ర పడిపోయింది. దాన్ని తీర్చాల్సిన బాధ్యత కూడా మ్యాండేట్ ఉన్న కాంగ్రెస్ అధి అధిష్టానాన్ని, అధిష్టానం అంటే ముఖ్యమంత్రి క్యాండిడేటు అభ్యర్థి రేవంత్ రెడ్డి గారు తప్పు చేస్తే ఎవరు ఇవ్వాలి? అధిష్టానం ఇవ్వాలి. సోనియమ్మ గారు మరి రాహుల్ గాంధీ గారు ఆ పార్టీని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది.
ఓకే.
లేకపోతే ప్రజా ఇక్కడ ప్రజాపాలన అని అంటే మీరు రైతులకు ఇచ్చినటువంటి కనీస హామీలు ఈరోజు అది ఒక్కటే కాదండి, మీరు గమనించాలి. ఈరోజు మనకు జూన్ వచ్చేసింది. ఈరోజు ఏది ప్రకృతి వైప వైపరీత్యాలు జరిగినప్పుడు ఖచ్చితంగా దానికి ఇన్పుట్ సబ్సిడీ అవి ఇవి ఇవ్వాల్సిన బాధ్యత ఉంది, నష్టపరిహారం చెల్లించాలని బాధ్యత ఉంది.
అవును ఇవ్వాలి. అవును
మరి అక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం మేము చేయలేదు అన్నప్పుడు మీరు చేసి చూపెట్టాలి కదా. ఈ ఐదు నెలల కాలంలో మీరు ఎంత పంట నష్టమైంది, ఎంత ఇచ్చారని చూపెట్టండి, చూపెట్టండి. ప్రజలకే కదా మీరు చేసింది మేము చేసింది కూడా.
అవును
అప్పుడు మేము ఒప్పుకుంటాం కదా. మీరు అది చేయకుండా మళ్ళీ పైగా అడిగితే మళ్ళీ తప్పు అంటున్నారు. రెండవది, తర్వాత ట్రాక్టర్లకు కానీ అగ్రికల్చర్ ఎక్విప్మెంట్స్కి కానీ ఎరువుల సబ్సిడీ, తర్వాత పురుగు మందుల సబ్సిడీ, ఇలాంటి సబ్సిడీలన్నీ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది కదా.
అవును.
ఎక్కడిచ్చిండ్రు ఎక్కడిచ్చిండ్రు? మీరు ఇవ్వాలి కదా, ఇంకెప్పుడు ఇస్తావు?
ఓకే ఓకే
ఈరోజు మే అయిపోయింది, మే ఇరవై అన్నప్పుడు ఎప్పుడు ఇస్తారు? అది పోని. రెండవది, రైతు రుణమాఫీ అనేది అసలు తెలంగాణ ఎమర్జెన్సీ ఏంది అని అంటే రైతు రుణమాఫీ, అలాగే మూడు లక్షల వడ్డీ లేని మూడు లక్షల రుణాలు ఇవ్వడం అనేది ఎమర్జెన్సీ తెలంగాణలో.
ఓకే.
ఇవే ఎమర్జెన్సీ అండి. నిన్న ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టారు కదా, ఏం నిర్ణయించారండి?
అవును.
ప్రజల మీద మీకు ఎక్కడ ప్రేమ ఉన్నట్టు?
అంటే రుణమాఫీకి సంబంధించి election commission రుణ రుణమాఫీకి సంబంధించి ఎలక్షన్ కమిషన్ లేఖలోనే ఆంక్షలు విధించింది.
What what is the emergency? It's okay, it's okay. నేనేమంటున్నా, ఇవి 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 ఒకవేళ ఎలక్షన్ కమిషన్ ఆపిందే అని అనుకుందాం జరసేపటికి, ఓకే, తక్కినే అని మీరు చేయొచ్చు కదా, రైతులకు సంబంధించి చేయొచ్చు కదా.
ఒక నిమిషం. అవును చేయాలి చేయాలి.
ఎమర్జెన్సీ అంటే ఈ వర్షాకాలంలో సంబంధించినటువంటి చేయొచ్చు కదా, ఎందుకు చేయలే? అది ఎందుకు రాలే? ఓన్లీ అది కూడా వరి అన్నారు, మీరే అన్నారు, మరి దాంట్లో సన్నలోనే వరకు ప్రజలు అడుగుతారు. కాబట్టి ఇలాంటివి. తర్వాత మన వెంకటరెడ్డి గారు జ్ఞాపకం చేసిండ్రు, ఇప్పుడు నాలుగు వేల జీవన భృతి ఎటుపోయింది ఎటుపోయింది నిరుద్యోగ భృతి ఎటుపోయింది?
నిరుద్యోగ భృతి. అవును
తర్వాత రెండు వేల ఐదు వందల మహిళలకు ఎటుపోయింది?
అవును
తర్వాత నాలుగు వేలు పెన్షన్ ఎటుపోయింది? విద్యార్థులకు ఐదు లక్షల ఏది గ్యారంటీ ఎటుపోయింది? తర్వాత ఏది స్కూటీలు కొనిస్తాం ఎటుపోయింది?
కరెక్ట్
ఇవైతే మామూలే కదండి, మీరు చేయాలి కదా.
కరెక్టే కానీ బ బడ్జెటే లేదు కదా, అంత ఖాళీ కుండల దగ్గర పంచాయతీలాగా ఉంది మరి.
రాంగ్ అండి, రాంగ్.
రైట్.
ఇప్పుడు కాగ్ అనేది ఉంది, ఇద్దరికి పంచాయతీ దింపాలంటే కాగ్ రిపోర్ట్ అనేది ఉంది కదా.
అవును
మిగులు బడ్జెట్ ఉందా లేదా, కుండలో ఉందా లేదా తెలిసిపోతుంది కదా.
అవును
మీరు రాంగ్గా ప్రజలకు ఎట్లా అసలు ఖాళీ బడ్జెట్ అని ఎవరైనా చెప్తారండి? ఏ ప్రభుత్వం ఉంటుందా?
చెప్పదు.
చెప్పదు, చెప్పకూడదు, కానీ చెప్పారు.
అవును
అది అది మీరు అమర్యాద. అది ఒక రాజకీయంలో ఉన్న తర్వాత అమర్యాద అది.
అవును అల్టిమేట్గా రాష్ట్ర పరపతి పరపతి పరపతి
అట్లా ఎట్లా మాట్లాడతారు? ఖాళీ కుండ అనేది ఎట్లా మాట్లాడతారు? మరి ఎటుపోయింది? మరి కాకి చూపెడితే మీరు ఏం చేస్తారు? మీ పదవులకు రాజీనామా చేస్తారా?
ఓకే రైట్ right
రాంగ్ అండి. ప్రజలకు మీరు న్యాయబద్ధంగా మీరు చేసేదే చెప్పండి, చేసిందే చెప్పండి, చేసేదే చెప్పండి.
okay
కానీ మీరు ఈ విధంగా మాట్లాడడం అనేది ఇక ఫ్యాక్షన్ రాయలసీమ మోడల్లో మేము ఇంకొకటి అండి, ఇంకొకటి ఈరోజు ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి గారి ద్వారా ఏర్పాటయ్యింది అనేది ఈరోజు ప్రజలు గుర్తిస్తూ ఉన్నారు.
right అది అనవసరం అది
దాన్ని ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏ విధంగా మాకు ప్రజలకు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది, మేము అడుగుతున్నాం.
Right okay.